రాత్రి 9 గంటలు. ఇంట్లో అందరి భోజనాలు అయ్యాయి. మాణిక్యాంబ భోజనం కానిచ్చి వంటిల్లు సర్దుతోంది. బయట పుచ్చపువ్వుల వెన్నెల కాస్తోంది. దూరంగా ఉన్న పున్నాగ చెట్టు, దాని తాలూకా పున్నాగ పూల పరిమళం గాలికి ఇటుగా పయనిస్తోంది. ఆరు బయట మంచాలు వేసుకుని అందరూ కూర్చున్నారు. కైలాస గణపతి, సూర్యారావు కబుర్లు చెప్పుకుంటున్నారు. అదైనా ఊళ్ళో ఓ అన్నదమ్ముల ఆస్తి తగాదాల గురించి. బోర్, ఎప్పుడు ఇవే కబుర్లు రవి అన్నాడు. పోనీ కొత్త కబుర్లు నీకేం వచ్చురా, నువ్వే కానీకూడదు సూర్యారావు అన్నాడు. కాని నేను వింటాను అన్నాడు హరి. నేను వింటాను గణపతి అన్నాడు. చిన్నన్నయ్య చాలా బాగా కబుర్లు కథలు చెప్తాడు కనుక నేను వింటాను అంది విమల. అందరూ రవినే చెప్పమని కూర్చున్నారు. తప్పదన్నమాట రవి అడిగాడు. తప్పదు అందరి తరపున విమల అంది. అనగనగా ఓ రాజు, ఆ రాజుకి 7 బిడ్డలు. రవి కథ మొదలుపెట్టాడు. 7 రాజకుమారులు వేటకెళ్లి 7 చేపలు తెచ్చి ఎండబెట్టిన కథ తాలూకా చేపల కంపు ఇంకా మా అందరికీ వస్తూనే ఉంది. అలాంటి కాపీ కథలు చెప్పకు అంది విమల మొదట్లోనే అడ్డు తగులుతూ. ఇది కాపీ కథ కాదు. నా కథలో చేపలే లేంది కంపు ఎక్కడొచ్చింది? బహుశా అది పున్నాగపూల వాసనే ఉంటుంది. విమల కిలకిలా నవ్వింది. ఎందుకు నవ్వుతావు? చేపల వాసనకి పున్నాగపూల వాసనకి పోలిక పెడితేను అంటూ మళ్ళీ కిలకిలా నవ్వింది విమల. నవ్వకు, పులికేక పెట్టి నేను అనలేదు. పున్నాగపూల నవరసభరిత పరిమళం ఎలా ఉంటుందో తెలియక చేపల కంపు అన్నావేమోనని అలా అడిగాను నవ్వుతూ సెలవిచ్చాడు రవి. ఏం బుర్ర ఏం బుర్ర ఎగతాళి చేసింది విమల. నా బుర్రని వెక్కిరించనక్కర్లేదు. డిటెక్టివ్ రవి రాజు చక్రవర్తి అంటే మాటలనుకున్నావా? పరిశోధనలకు దిగాడంటే అప్పటికే తను నోరు జారినట్లు గ్రహించుకున్నాడు రవి. దాన్నెలా కవర్ చేయాలో తెలియలేదు. రవి నోట్లోంచి పరిశోధన మాట వినగానే కైలాస గణపతి ఉలిక్కిపడి నిటారుగా అయ్యాడు. సూర్యారావు హరి పట్టించుకోలేదు. కారణం రవి సంగతి విమల సంగతి వాళ్ళకి బాగా తెలిసిందే. ఏదో మాట్లాడుతుంటారు. వాళ్ల వాగుడికి ఓ అర్థం పర్థం ఉండదు. మామూలు వాగుడేలే అనుకున్నారు. వెంటనే గ్రహించింది విమల. వెంటనే రవి మాటల్ని కవర్ చేయడానికి ఇలా అంది. దిగితే దిగు, ఏంటంట ఎక్కిరింపు బెదిరింపును? ఉదయం నుంచి చూస్తున్నాను. నా ఇష్టం, రోజుకొకటి కాకపోతే 10 నవలలు తెచ్చుకుని చదువుతాను. నువ్వు సినిమా పత్రికలు తెచ్చి చదివిందే చదవగలింది, నేను నవలలు తెచ్చుకుని చదివితే తప్ప గయ్యమంది విమల. విమల సిగ్నల్ని రవి గ్రహించుకున్నాడు. నేను పరిశోధనలకు దిగానంటే శవ సాహిత్యమంతా హాంఫట్. శవ సాహిత్యం మనకు. పోనీ చచ్చు సాహిత్యం అన్నా? నాకిష్టమైన క్రైమ్ సాహిత్యాన్ని చచ్చు పుచ్చు అంటే ఊరుకోను. నీకు అర్థం కాకపోతే అదంతా చచ్చు పుచ్చునా? అబ్బబ్బా, ఏంటమ్మా మీ గోల? సూర్యారావు అడిగాడు. చూడండి నాన్నగారు, పొద్దుట్నుంచి అన్నయ్య ఎక్కిరించి వేళకోళం చేస్తున్నాడు విమల ఫిర్యాదు చేస్తున్నట్లుగా అంది. చూడండి నాన్నగారు రవి వేళాకోళంగా అన్నాడు.
ఇంతకీ విషయం ఏమిటి? సూర్యారావు అడిగాడు. నేను నిన్న నా స్నేహితురాల దగ్గర శవం నడిచింది అన్న క్రైమ్ నవల తెచ్చుకున్నాను. అది రాత్రి సగం చదివి ఈ ఉదయం మిగతా చదువుతుండగా అన్నయ్య చూశాడు. క్రైమ్ సాహిత్యం అన్నయ్య పెద్దగా చదవడు కదా, అలానే ఊరుకోవచ్చు కదా. శవం నడిచిందా? ఇంకా నయం, పరిగెత్తింది కాదు. దిక్కుమాలిన కంపు సాహిత్యం ఎవరు సృష్టించారో అని ఒకటే సోది. పోనీ అక్కడితో ఊరుకోవచ్చా? చదువుతానని పుస్తకం తీసుకున్నాడు. శవం నడిచొచ్చింది నవలలో డిటెక్టివ్ పేరు రవికిరణ్. నా అభిమాని డిటెక్టివ్ అని చెప్పాను, అది తప్పు అయింది. రవికిరణ్ నిమిషానికో డ్రెస్సు మార్చడం, మారువేషాలు వేయడం, ఆడపిల్లలతో కలిసి ఎగడం తప్ప పరిశోధన చేసి ఏడ్చిందంటూ ఏమీ లేదు. ఉత్తి వాజమ్మ చెమట అని తిట్టి తనకి క్రైమ్తో పరిచయం లేకపోయినా పరిశోధన మొదటి పేజీలోనే చేసి పారేసేవాణ్ణని కోతలు. అది కథ అంటే వినపడే తన పేరు డిటెక్టివ్ రవిరాజు చక్రవర్తట. ఓనమాలు రానివాడు మహాభారతం చదివినట్లుంది అన్నయ్య చెప్పే కబుర్లు. అదే విషయం నాన్నగారు అంటూ విమల కథలు చెప్పేసింది. ముందు ఈ విమ్ము చేత ఆ చెత్త సాహిత్యం చదవడం ఆఫ్ చేయించండి డాడీ, శవ సాహిత్యంలో అంతా ట్రాష్ అన్నాడు రవి. బాగుందర్రా మీ గోల నవ్వుతూ అన్నాడు సూర్యారావు. శవం నడిచింది ముందు పేరు మాత్రం బాగుంది. రేపోసారి ఆ నవల నాకివ్వు విమల, చదివిస్తాను అన్నాడు కైలాస గణపతి ముందు చూపుతో. అలాగే మామయ్యగారు, రాత్రికి చదువుతానంటే ఈ రాత్రికే ఇస్తాను అంది విమల. రవికి మాత్రం ఏదో ఆలోచన రాగా గుండె దడదల్లాడింది. ఎందుకంటే శవం నడిచింది అన్న నవల పేరు ఎత్తడం, దానిలో డిటెక్టివ్ పేరు రవికిరణ్ అని చెప్పడం కల్పితమైతే మాత్రం తన గుట్టు బయటపడిపోతుంది. అది రవి భయం. విమల చెప్పింది నిజమో అబద్ధమో తెలుసుకోవడానికే కైలాస గణపతి నవల కావాలని అడగడం. విమల నవల పేరు, నవలలో డిటెక్టివ్ పేరు, కాస్త కథ అంతవరకు కరెక్ట్గానే చెప్పింది. మిగతాది కల్పితం. రవి ఆ నవల కావాలని అడగలేదు. అబద్ధం చెప్పేటప్పుడు కూడా కొంత నిజం చెప్పడం ఎంత మంచిదైంది అనుకుంది విమల. కొత్త కబుర్లు కొత్త కథ కావాలనుకున్నాం, వాదనలో అవే వచ్చాయి, మంచి కాలక్షేపం అయింది నవ్వుతూ అన్నాడు హరి. అందరూ నవ్వారు. మాణిక్యాంబ ఇంట్లో పనిచేసుకుని వచ్చింది. మరో పావుగంట తర్వాత మరో రకం కబుర్లు సాగాయి. పడుకోవడానికి ఎవరి గదుల్లోకి వారు వెళ్లారు. అప్పుడు టైం 11:30 అయింది. రాత్రి వెన్నెల తగ్గి చీకటి పరుచుకుంటున్న వేళ. ఆ వ్యక్తి ఆ ఇంటి ముందు అటు ఇటు తచ్చాడి గట్టిగా దగ్గి అంతకన్నా గట్టిగా మూలిగాడు. అలా రెండుసార్లు చేసిన తర్వాత ఆ ఇంటి తలుపులు నెమ్మదిగా తెరుచుకున్నాయి. తలుపు తెరుచుకోవడం గమనించి ఆ వ్యక్తి అబ్బా ఊ అంటూ గుండెల మీద చేయి వేసుకుని బాధతో మూలిగాడు. తలుపు శాంతం తీయకుండానే తొంగి చూసిన కాంతం ఆ వ్యక్తిని గుర్తుపట్టింది. శాంతం తలుపు తీసుకుని బయటకొస్తూ ఎవరది అంది. అతను మూలిగాడు. గుర్తుపట్టింది కాంతం. మీరా బాబుగారు అంది.
గుండె లాగేస్తోంది అన్నాడు అతను బాధతో. అయ్యయ్యో, ఇలా లోపలికొచ్చి మంచం మీద కూర్చోండి. రాత్రిపూట ఎక్కడి నుండుస్తున్నారు అంటూ కాంతం లోపలికి దారి తీసింది. ఆ వ్యక్తి లోపలికొచ్చి మంచం మీద కూర్చున్నాడు. మంచినీళ్లు కావాలి అన్నట్లు చేత్తో సంజ్ఞ చేశాడు. కాంతం లోపల గదిలోకి వెళ్ళింది. ఆ వ్యక్తి వాసన రూపము లేని మందు సీసా జేబులోంచి తీసి మంచం కింద పెట్టాడు. ఆమె మంచినీళ్ల గ్లాసుతో వచ్చింది. మంచినీళ్లు తాగి ఇంట్లో ఎవరైనా ఉంటే ఇంటికి కబురు చేస్తాను, గుండె నొప్పి బాగా ఉంది అన్నాడు గుండె రాచుకుంటూ. మా ఇంట్లో నేను తప్ప ఎవరూ లేరు కదండి, పక్కింటి సోముని లేపి పంపనా అంది కాంతం. మంచినీళ్ళు తాగితే కాస్త ఇదిగా ఉంది, 2 నిమిషాలు చూస్తాను. ఇది గుండె నొప్పి కాదు కదా బాబుగారు? భయంతో అడిగింది కాంతం. ఆ, గుండె నొప్పి కాదు, నరం పట్టుకుంది ఆ వ్యక్తి అంటూ ఉండగానే కాంతం కళ్ళు గిర్రున తిరిగాయి. తూలి పడబోయింది. గబుక్కుని లేచి కాంతం కింద పడకుండా పట్టుకున్నాడు ఆ వ్యక్తి. కాంతం పూర్తిగా తెలివి తప్పిపోయింది. వెంటనే ఆ వ్యక్తి రంగంలోకి దిగాడు. ముందుగా వెళ్లి వాకిలి తలుపు లోపల గడియ వేశాడు. పావుగంటలో పని పూర్తి చేయాలి, లేకపోతే కాంతానికి తెలివి వస్తుంది. అప్పుడు మొదటికే మోసం వస్తుంది. సీసాకి మళ్లీ మూత పెట్టి జేబులో పెట్టుకున్నాడు. ఇంకా దాని అవసరం తీరిపోయింది. కాంతాన్ని మంచం మీద పడుకోబెట్టాడు. అక్కడ ఓ మూలగా తాడుంటే దాన్ని తీసుకుని చేతులు వెనక్కి విరిచి గట్టిగా కట్టాడు. ఒంటి మీద బట్టలు తీసేసి ఓ మూలకి చుట్టగా చుట్టి విసిరి కొట్టాడు. కాళ్లని మంచానికేసి కట్టాడు. పక్క గదిలోకి వెళ్లి చూశాడు. కూరగాయల బుట్టలో ఉల్లిపాయలు తప్పించి ఏమీ లేవు. పెద్ద ఉల్లిపాయను తెచ్చాడు. బలవంతాన కాంతం నోరు తెరచి ఉల్లిపాయను పెట్టాడు. నాలుక కదలడానికి వీలు లేకుండా నాలుకని నొక్కిపట్టి అంగుడు కతుక్కుపోయింది. ఇప్పుడు కాంతానికి తెలివొచ్చినా అరవలేదు, మాట్లాడలేదు, మూలగడం చేయగలదు. ఆ వ్యక్తికి కావలసిందదే. నోట్లో గుడ్డలు కుక్కొచ్చు. అలా చేయడం ఆ వ్యక్తికి ఇష్టం లేదు. ఆ వ్యక్తి అందరిలాంటివాడు కాదు. అందరూ చేసే పనులు చేయడు. ఊరందరిది ఒకదారి, ఉలిపిరి కట్టేది ఒకదారి. సరిగ్గా చెప్పాలంటే ఆ వ్యక్తి ఉలిపిరి కట్టే. వచ్చిన పని చాలా తేలిగ్గా పూర్తయింది. ఆ వ్యక్తికి చాలా సంతోషంగా ఉంది. కాంతంకింకా తెలివి రాలేదు. కాంతంకి తెలివి వచ్చేదాకా వేచి చూస్తూ అక్కడే ఉన్న స్టూలు పీట మీద కూర్చున్నాడు. 5 నిమిషాల తర్వాత కాంతంకి తెలివి వచ్చింది. ఆ వ్యక్తి స్టూలు మీద నుంచి లేచాడు. తెలివి వస్తూనే ముందు అయోమయంగా అనిపించినా వెంటనే తర్వాత ప్రమాదంలో ఉంది గ్రహించుకుంది. మూలుగుతూ గట్టిగా గింజుకుంది. మంచం కదిలిందేమో గాని మనిషి కదలలేదు. తనని మంచానికి బిగించి కట్టిన తాళ్ల ముడులు అలా ఉన్నాయని గ్రహించి గట్టిగా, మరింత గొడ్డులా గట్టిగా మూలిగింది. భయంతో కళ్ళు రెపరెపలాడాయి. ఎందుకు మూలుగుతావు? నీ మూలుగు విని ఎవరూ నిన్ను రక్షించడానికి రారు. నీ ఇంటి పక్కిళ్ళు కాస్త దూరం, అంతా గాఢ నిద్రలో ఉంటారు. వాళ్ళని అనవసరంగా శ్రమ పెట్టడం దేనికి? హాయిగా పడుకొని అన్నాడు ఆ వ్యక్తి జేబులో ఉన్న 4 వస్తువులు తీసి కుర్చీ పీట మీద పెడుతూ. మీకు దండం పెడతాను, నా జోలికి రాకండి. నా శరీరం మామ కోసం పవిత్రంగా ఉంచుకున్నాను. నాకేదన్నా జరిగితే మామ భరించలేడు, అత్తామామలు అసలు భరించలేరు అన్నట్లు దీనంగా చూసింది.
ఆ వ్యక్తి పట్టించుకోలేదు. గింజుకోకు, చేతులు నొప్పి పుడతాయి అన్నాడు నవ్వుతూ. కాంతం మామ మిలిటరీలో ఉన్నాడు. ఆ మధ్యాహ్నం పక్క ఊరికి వెళ్లారు అత్తామామ తెలిసిన చుట్టం మరణించడంతో. కాంతం ఒక్కత్తి ఉంది ఇంట్లో. 3 గదులు, ఒక పంచా ఉన్న చిన్న పెంకుటిల్లది. ఈ ఇంటికొన్న పక్క ఇళ్ళు కాస్త దూరంగా ఉన్నాయి. కాంతం నల్లగా ఉన్న మంచి కళగల ముఖం, పెద్ద జడ, గలగలా మాట్లాడుతుంది. చాలామందికి కాంతం అంటే ఇష్టం. మామతో మనువొక్కటే అయింది. ఎప్పటినుంచో నీ మీద కన్ను వేశాను. కాంతం తన అసహాయ స్థితి తెలిసింది. తానెంత ప్రమాదంలో ఉంది అర్థమైంది. కళ్ళ నిండుగా నీరు ఉబికి చెంపల పక్క నుంచి కారాయి కన్నీరు. ఇంకా ఏం జరగలేదు, ఏడవకు లాలనగా అన్నాడు ఆ వ్యక్తి బల్లని మంచం పక్కగా ఉంచుతూ. కాంతం మరోసారి మూలిగింది. ఆ వ్యక్తి తన ఒంటి మీద బట్టలు విప్పాడు. మడత నలగకుండా జాగ్రత్తగా వంకికి తగిలించాడు. ఆ తర్వాత కాంతం మంచం వైపు వచ్చాడు. కాంతం గట్టిగా కళ్ళు మూసుకుంది. కళ్ళు తెరువు అన్నాడు కరుకుగా. కాంతం కళ్ళు తెరవలేదు. నీ చేత కళ్ళు తెరిపించడం నీళ్లు తగినంత తేలిక, మంచిగా చెప్తే వినలేదు అన్నాడు ఆ వ్యక్తి నీ కర్మ అనే ధోరణిలో. అయినా కాంతం కళ్ళు తెరవలేదు. ఊరు ఊరు గగ్గోలెత్తిపోయింది. అది కాంతం మరణ వార్త. మామూలు మరణం కాదు, హత్య. ఆ హత్య కూడా మామూలుది కాదు, రేప్ చేసి చంపడం. ఆ రేప్ కూడా మామూలుది కాదు, బ్రహ్మరాక్షసుడికి శాడిస్టు దెయ్యం పడితే వాడు చేసిన దారుణ కాండ. ఉరుముకొండలో ఆడవాళ్లకి ఇంతవరకు భయపడే పరిస్థితి రాలేదు, ఇప్పుడొచ్చింది. గతంలో ఆస్తి తగాదాలు, పొలం గట్ల దగ్గర నీరు మళ్లించే విషయంలో పోట్లాటతో అటు ఇటు వాళ్లు కర్రలతో కొట్టుకుంటే ఎవడి తలో పగిలి చావడం జరిగింది. అది హత్య. పార్టీ వ్యవహారాలప్పుడు బరిసెలతో పొడుచుకున్నారు, ఇద్దరు చచ్చారు. అవి హత్యలే. అలాంటివే మరికొన్ని. ఆ హత్యలు చూసి ఎవరూ భయపడలేదు. అవన్నీ పైకి తెలిసిన తగాదాలు. అనవసరంగా కొట్టుకు చచ్చారు, ప్రాణాలు పోయాయి అనుకున్నారు. ఇలా నూటికో కోటికో ఓ హత్య జరిగింది కానీ లైను వారీగా జరగలేదు. మగాళ్ళు కాక ఓ స్త్రీ కూడా చంపబడింది. ఇప్పుడు కాలం మారిందో, మనుషులే మారారో, లేక బలమైన కారణం ఉందో గాని వరుసబెట్టి హత్యలు జరుగుతున్నాయి. ఉరుముకొండలో పరిశోధన చేయడానికి వచ్చిన వాళ్ళు తలో రకంగా హత్య చేయబడ్డారు. కైలాస గణపతి కూడా ఉరుముకొండలో పరిశోధన చేయడానికి వచ్చాడు. అయినా హత్య కాబడలేదు. నిక్షేపంగా తిరుగుతున్నాడు. కారణం కైలాస గణపతి ఉరుముకొండలో కొండరాళ్లను పరిశోధించడానికి వచ్చాడని తెలియకపోవడం కావచ్చు. అతను ఈ ఊరు ఎందుకొచ్చింది సూర్యారావు ఒక్కడికే తెలుసు. నువ్వెందుకొచ్చింది పైకి వాగకరా బాబు అని ముందే సూర్యారావు హెచ్చరిక చేయబట్టి కూడా కైలాస గణపతి ప్రాణానికి ఏ ముప్పు రాలేదనుకోవచ్చు. పరిశోధనకొచ్చిన మగవాళ్లు హత్య చేయబడ్డారు. దానికేదో బలమైన కారణం ఉండుంటుంది. అక్కడ రాళ్లని పరిశోధించడం ఎవరికో ఇష్టం లేక పనిగట్టుకుని చంపారనుకోవచ్చు. మరి ఆడవాళ్లు హత్య కాబడ్డానికి కారణం ఏమిటి? దారుణంగా రేప్ చేసి అంతకన్నా దారుణంగా హత్య చేయడానికి కారణం ఏమిటి? కాంతంగాని మంగగాని ఏ పరిశోధన చేయడం లేదే.
నెల రోజులలో ఇది రెండో హత్య. రెండు హత్యలకి దగ్గర దగ్గర పోలికలున్నాయి, రేపు చేయడంలోనూ హత్య చేయడంలోనూ. కాంతం మంచి పిల్ల. మామకి తప్ప మనసులో మరో మొగాడికి చోటు లేదు. పరాయి మగాని గురించి ఆలోచించే పాడుబుద్ధులు లేవు. కాంతానికి మొగుడు తప్ప అందరూ అన్నలే, అలా తలుస్తుంది. చాటుగా అక్రమ సంబంధం పెట్టుకుందామని కాంతం మీద మనసు పడిన కొందరు కుర్రాళ్ళు, నలుగురైదుగురు పెద్దలు లేకపోలేదు. అయితే వాళ్ళు ట్రై చేశారు. కాంతం నిప్పులాంటిది. పైగా అన్న అండంతో నోరు మూసుకున్నారు. అంతేగాని బలవంతాన చెరపట్టాలని చూడలేదు. అప్పుడు అందాల బొమ్మ మంగ, ఇప్పుడు రంగు నలుపైన రంభలాంటి కాంతం హత్య చేయబడ్డారు. ఇది చూసి ఊళ్ళో ఆడవాళ్లంతా హడలిపోయారు. మంగ అయింది, కాంతమైంది, రేపు నేనే కావచ్చు, ఎవరికి వారే ఆడవాళ్లంతా అనుకున్నారు. మాన ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని బతుకుతున్నాం ఈ రాక్షస రాజ్యంలో అని పూర్వం కొన్ని కథల్లో చదివి ఓహో అలా ఉండేది కాబోలు ఆ రాజ్యం, ఆనాటి స్త్రీల దుస్థితి అనుకునేవారు. సరిగ్గా అదే పరిస్థితి ఉరుముకొండలో ఆడవాళ్లకు ఇప్పుడొచ్చింది. కథలు గాథలు ఎక్కడి నుంచో పుట్టుకురాలేదు. వాస్తవాల నీడలు నిజాలు అవి. కాంతం శవాన్ని చూడ్డానికి ఆడామగా తరలి వెళ్లారు. తీర్థానికి తిరణాలకే కాదు, చావు కూడా మనుషులు తరలి వెళ్తారు. అలా వెళ్లారు. ఊరందరూ చెప్పుకునే విషయమే సూర్యరావు ఇంట్లోనూ చెప్పుకున్నారు. ఆశ్చర్యంగా, భయంగా, వింతగా. నువ్వు కాలేజీ మానే, కూతురుతో భయంగా అంది మాణిక్యాంబ. బాగుందమ్మా, ఎవరికో ఏదో జరిగితే మధ్యలో నేను కాలేజీ మానేయడం దేనికి అంది విమల. ఈరోజు కాంతనకైంది, రేపు ఈ మాట మనసులోనే అనుకుంది మాణిక్యాంబ. ఆ పై మాట అనుకోవడం ఇష్టం లేక అంతవరకే అనుకుంది. పోలీసులు గట్టిగా రంగంలోకి దిగకపోతే లాభం లేదు హరి అన్నాడు. గట్టిగా రంగంలోకి దిగండి పోలీసులు అని నేను చెబుతాలే అన్నయ్య, రవి తన సహజ ధోరణిలో హాస్యంగా అన్నాడు. ఏంటా మాటలు అన్నట్లు చూశాడు హరి. అందరూ వెళ్ళి చూసొస్తున్నారు, మనం కూడా వెళ్ళి చూసొద్దాం పద సూర్యుడు, కైలాస గణపతి అన్నాడు. ఏం చూస్తాం నిర్లిప్తంగా అన్నాడు సూర్యారావు. అందరూ వెళ్ళి ఏం చూస్తున్నారు, మీరు అదే, మీరు వెళ్ళకపోతే ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటారు మాణిక్యం అంది. నాకు చూడబుద్ధి కావడం లేదు. అదేంటి, ఊళ్ళో ఏ తగాదాలకైనా ఎవరింట్లో శుభకార్యం తెలిసినా, తెలిసిన వాళ్ళ కొంట్లో బాగుండకపోయినా ముందు చెప్పుల్లో కాళ్ళు దురిచేది మీరు. ఇప్పుడు వెళ్ళంటున్నారేంటి? ప్రతి చిన్న సలహాకి ముసలాడు మీ దగ్గరకు వస్తాడు. మీరెళ్ళి ఓ మాట మాట్లాడకపోతే ముసలాడు ఏమనుకుంటాడు? మాణిక్యం అడిగింది. కాంతం మామగారి పేరు ముసలాడు, చిన్నప్పటి నుంచి ఆ పేరే. సూర్యారావుకి కాంతం అంటే ఇష్టం కూడా. సూర్యారావు మాట్లాడలేదు. మరింకేం, నీకు బాగా తెలిసిన వాళ్ళు కదా, వెళ్ళి చూసొద్దన్నాడు అన్నాడు కైలాస గణపతి. నాకెందుకో చూడబుద్ధి కావడం లేదు అన్నాడు సూర్యారావు కూర్చున్న చోటు నుంచి లేవకుండా. శవాన్ని చూద్దామని ఎవరికీ బుద్ధి పుట్టదు, తెలిసిన వాళ్ళైనందుకు చూసి రావడం అన్నది తప్పనిసరి అన్నాడు గణపతి. సూర్యారావుకి అటుపక్కకే వెళ్ళకూడదనుంది.
కైలాస గణపతికి అందరూ అంతగా చెప్పుకుంటున్నారు, అదేంటో చూద్దామనుంది. చివరికి ఇంట్లో అంతా అండంతో సూర్యారావు గణపతి లేచి బయలుదేరారు కాంతం శవం చూడ్డానికి. శవం చూడ్డానికి బాధాకరంగానే ఉంటుంది, కానీ కొన్ని తప్పవు అన్నాడు గణపతి. సూర్యారావు మాట్లాడలేదు. దోవ పొడుగున కైలాస గణపతి ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాడు. సూర్యారావు మాత్రం పొడి పొడి మాటలు మాట్లాడాడు. పావుగంట తర్వాత ఇద్దరు కాంతమిల్లు చేరారు. డిటెక్టివ్ మహాశయ అంది విమల. ఏంటి తల్లి అన్నాడు రవి. విమల ఓసారి అటు ఇటు చూసి గొంతు తగ్గించి, మావయ్య గారి మీద నీ పరిశోధన ఎంతవరకు అయింది అని అడిగింది. నాకు వీలైనప్పుడల్లా అంకుల్ని నీడలా వెంటాడుతూనే ఉన్నాను. ఓ పక్క కాలేజ్, మరో పక్క గేమ్స్, అబ్బబ్బా మధ్యలో ఈ దిక్కుమాలిన పరిశోధన అన్నాడు రవి. చాలు, అన్నిసార్లు అబ్బబ్బా అని బొబ్బలు పెట్టనక్కర్లేదు. నీ పరిశోధన ఎంతవరకు అయింది? చాలా వరకు అయింది. మామయ్య గారి విషయంలో ఏదైనా క్లూ కనిపెట్టావా? అంకుల్ విషయంలో ఒకటి బయటపడింది. మరి చెప్పవేమి? విమల ఆతృతగా అడిగింది. అందరి ఎదుట ఎలా చెప్పను రవి అన్నాడు. నిజమే, ఇప్పుడు చెప్పు. చాలా సీక్రెట్ సమాచారమా? విమల డిటెక్టివ్ పుస్తకాల్లో భాష వాడుతూ అడిగింది. అవును. చాలా అత్యద్భుత విషయమా? Yes madam. అదిగో ఇకిలిస్తున్నావు. ఉంటే ఉందని చెప్పు, లేకపోతే లేదని చెప్పు. అంతేగాని ఇలా ఉడికిస్తే ఊరుకోను చిరుకోపంతో అంది విమల. నిజం, ఓ విషయం గమనించాను, చాటుగా అంకుల్ని అనుసరించడం వల్ల. రవి నిజాయితీగా చెప్పాడు. తొందరగా చెప్పేయ్, మళ్ళా ఎవరన్నా వస్తే కష్టం. నేను పరిశోధన చేసి అంకుల్ని నీడలా వెంటాడి కనిపెట్టిన పరమ రహస్యం ఏంటంటే అంకుల్కి వేపకాయంత వెర్రి. విమల ఆ అని ముందు, ఆ తర్వాత ఏడిచినట్లే ఉంది అంది. ఏదో ఉందని పరిశోధనలు దిగి ఏమీ లేదని తెలిస్తే ఇంతే మరి. చాలా తేలిగ్గా చెప్పాడు రవి. నవ్వులాట కాదు, నిజం చెప్పన్నయ్యా. నిజం విమల, నేను జోక్గా చెప్పినా నిజమే చెప్పాను. అంకుల్ షికారుకి వెళ్ళినప్పుడల్లా 4-5 సార్లు అంకుల్ని నీడలా వెంటాడాను. తనలో తాను మాట్లాడుకుంటాడు. ఏ చెట్టునో పరీక్షగా చూసి గొణుక్కుంటాడు. ఓసారి సన్నని చేనుగట్టు మీద నడిచాడు. సరిగ్గా నడవకపోతే అటు ఇటో పడ్డం ఖాయం. ఒంటికాల మీద నడవగలనా లేదా అని దాని మీద ఒంటికాలతో గెంతి పడ్డాడు. దోవతనంటిని దుమ్ము దులుపుకుంటూ లేచి, నిజంగా ముసలాన్నయ్యాను, ఇది వరకు ఇలాంటి సన్నని కాలిబాట మీద ఎంత బాగా నడిచేవాణ్ణి అంటూ గొణుక్కున్నాడు. సరిగ్గా చెప్పాలంటే అంకుల్కి వేపకాయంత వెర్రి కాదు, గుమ్మడికాయంత వెర్రుంది. నీకేదైనా అంకుల్ మీద అనుమానం ఉంటే దాన్ని వదులుకోవచ్చు రవి వివరించాడు. లేదు, క్రైమ్ నవలలు చదివేవాళ్ల బుర్ర వేరే విధంగా ఆలోచిస్తుంది. అఫ్కోర్స్ ఇది అందరికీ వర్తించదనుకో, నాలాంటి ఏ కొందరికో తప్ప. ఇప్పుడు నీవు చెప్పిన దాన్ని బట్టి మామయ్య గారిని నిక్షేపంగా అనుమానించచ్చు సాలోచనగా ఆలోచిస్తూ చెప్పింది విమల.
అయితే అంకులకే కాదు, నీకు చిన్న గుమ్మడికాయంత వెర్రుందన్నమాట ఆశ్చర్యపోయాడు రవి. నువ్వేమీ తెచ్చిపెట్టుకుని అంత ఆశ్చర్యపోనక్కర్లేదు. గుప్తనిధి రహస్యాలు తెలిసిన వాళ్ళు, ఆ అన్వేషణలో ఉన్నవాళ్లు ఇలా వేపకాయంత వెర్రితోనే ప్రవర్తిస్తుంటారు. నేను చదివిన కల్పిత గాథల్లోనూ ఇలాగే ఉంది, యథార్థ గాథల్లోనూ ఇలాగే ఉంది. అన్నట్టు కోడ్ని డీకోడ్ చేశావా? ఏమన్నా తెలిసిందా? ఆతృతగా అడిగాడు రవి. చేస్తున్నాను. నాకు రాజా అన్న మాట ఒకటే తెలిసింది. అంటే నేను డీకోడ్ చేసిన ఆ ఒక్క పేరు కరెక్ట్. అయితే ఇలా ఊహించవచ్చు, రాజా మాన్ సింగో, రాజా సుఖదేవ్ సింగో ధనరాశులని లేక అమూల్య నిధిని ఎక్కడో దాచారు. ఆ రహస్యం రాగిరేకు మీదనో ప్లాన్ గీసిన పటం మీదనో రాసి ఉంటారు. ఇలా తడి పొడి భాషతో. అది మామయ్య గారికి దొరికింది. ఆయన ఆ కోడ్ని డీకోడ్ చేయడంలో మునిగారు. కానీ ఇంకా సాధించలేదు విమల చెప్పింది. నువ్వు చెప్పింది బాగానే ఉంది. ఆయన గారు ఈ ఊరే వచ్చి మన ఇంట్లో తిష్ట వేసి ఈ కోడ్తో కుస్తీ పట్టడం ఏమిటి? నువ్వు లా చదవకపోయినా లా పాయింట్లు చక్కగానే తీస్తావు. అసలుకి ట్రిక్కు అక్కడే ఉంది. నేను నా ఊహాశక్తితో కూడా కనిపెట్టాను విమల గొప్పగా చెప్పింది. చెప్పు చెప్పు. మామయ్య గారికి ప్లాన్ కాగితం దొరుకుంటుంది. అది తీసుకుని రహస్యంగా ఈ మారుమూల గ్రామానికి వచ్చాడు. కోడ్ని డీకోడ్ చేయడం పూర్తయితే రంగంలోకి దిగచ్చు. అది ఒక ఆలోచన. రెండోది, ఆ గుప్తనిధి ఈ చుట్టుపట్ల ఉందేమో, అందుకని మకాం ఇక్కడ పెట్టారేమో. ఇది నీ ఆలోచన అంతేనా? అంతే. కాస్త ఆలోచించి చూడు. మామయ్యగారు చెప్పిందేమిటి? తనకి ఆరోగ్యం సరిగ్గా లేకపోతే డాక్టర్ సలహా మీద గాలి మార్పు కోసం ఈ ఊరు వచ్చానని కదూ చెప్పింది. ఎస్. ఆరోగ్యం సరిగా లేని మామయ్య గారు మన ఊరు వచ్చిన తర్వాత మందుల్లాంటివి వాడగా చూడలేదు. పైగా ఒంట్లో నలతగా ఉన్న మనిషిలా కూడా కనపడలేదు. చక్కగా అన్నీ వేసుకుని భోంచేస్తున్నారు. మధ్యాహ్నం పూట అరిసెలు, సున్నుండలు, చెక్కపకోడీలు, దిబ్బరొట్లు వగేరాలు టిఫిన్గా తీసుకుంటున్నారు. నైట్ భోంచేస్తున్నారు. శరీరం కూడా ఉన్నంతలో గట్టిగా ఉంది. కనుక అనారోగ్యం, డాక్టరు సలహా, గాలి మార్పు అంతా హంబక్. విమల వివరణిస్తూ చెప్తుంటే రవి ఆశ్చర్యపోయాడు. నీ ముందు చూపుకి తెలివికి నా జోహార్లు విమల. నిజంగా నీ బుర్ర పాదరసం. నేనింత దూరం ఆలోచించలేదు. ఇప్పుడు ఒప్పుకుంటున్నాను. క్రైమ్ సాహిత్యంలో మంచి రచనలు చదివితే బుర్ర ఎదుగుతుంది. వాటిల్లో కూడా కొన్ని చౌకబారు లేకపోలేదు. అందుకే దాన్ని కొందరు శవ సాహిత్యం అని అంటారు. కావచ్చు. ఏమైనా నువ్వు అర్థం చేసుకున్నావన్నయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది అంది విమల. కొంపదీసి ఆ నిధి రహస్యమేదో ఉరుము కొండలో లేదు కదా? అంకుల్ అందుకే ఇక్కడ మకాం పెట్టలేదు కదా? ఈ తఫా ఆశ్చర్యపోవడం విమల వంతైంది. అవును, అలా జరగడానికి కూడా ఆస్కారం ఉంది అంది. ఇద్దరూ ఆలోచనలో పడ్డారు, కొత్త విషయం ఏమన్నా తొడుకుందేమోనని. కోడ్ని డీకోడ్ చేయడంలో కైలాస గణపతి కన్నా విమల ముందు ఎంతో కొంత సాధించింది. నిజంగా విమల తెలివికలదే. కోడ్ని డీకోడ్ చేసి రాజా అన్న మాట రెండు అక్షరాల్ని కనిపెట్టగలిగింది. ఇల్లలికితే పండగ కాదు, వర్షం వస్తే బావి నిండదు. పూర్తిగా కనిపెడితే నిజంగా అది పరమాద్భుతం.
కోడ్ని డీకోడ్ చేసి అసలు రహస్యాన్ని తెలుసుకోవడంలో ముందుగా విజయం విమల సాధిస్తుందో కైలాస గణపతి సాధిస్తాడో తెలీదు. ఈ ఇద్దరూ కాక వేరే వాళ్ళు సాధిస్తారేమో అంతకన్నా తెలీదు. అది కాలం చెప్పాల్సిన తీర్పు. విమల తరచి చూసి కైలాస గణపతి విషయం మరొకటి కూడా కనిపెట్టింది. అది కైలాస గణపతి అనారోగ్యం మనిషినని చెబుతూ తిన్నది హరాయించుకోవడం, జబ్బపుష్టితో ఉండడం. కానీ సూర్యారావు చెప్పడం వల్ల అతను తనకి అనారోగ్యం, గాలి మార్పు, డాక్టర్ సలహా అని చెప్పాడు గాని అది ఆయనకి పుట్టిన బుద్ధి కాదు. ఇది తండ్రి సలహా అని విమలకు తెలియదు. అందుకే ఈ విషయంలో విమల రాంగ్ స్టెప్ వేసింది. విమల రవి నెమ్మదిగానే చర్చించుకుంటున్నారు. అయినా ఆ మాట ఆ ఇంట్లో మూడో మనిషి వినడం జరిగింది. హరి తలనొప్పిగా ఉందని తలనొప్పి మాత్ర వేసుకుని పడుకున్నాడు. కానీ నిద్ర పట్టలేదు. పడుకోవడం వల్ల కాస్త తలనొప్పి తగ్గింది. తన గదిలోంచి బయటకొచ్చి వరండాలోకి వెళ్ళబోతుంటే రవి నీతి రహస్యం అనడం విన్నాడు. అంతే, అక్కడే ఆగి వాళ్ల మాటలు ఆలకించాడు. కానీ తాను విన్నట్టు చెప్పలేదు. రవి విమల చర్చించుకోవడం అయిపోయి లేచారు. హరి త్వర త్వరగా అక్కడి నుంచి తప్పుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నాలుగో మనిషికి కూడా ప్లాన్ విషయం తెలిసింది.